ఏలూరు జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి గ్రామంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కందిపప్పు బియ్యం కౌంటర్ను ప్రారంభించిన చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వం పేదల కోసం ఈ పథకాన్ని అమలు చేసిందని, అందరూ ఈ పథకాన్ని వినియోగించుకోవాలని అన్నారు. కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
పెట్టారండి.
సో వైసీపీలో కూడా ఇట్లాంటి క్వాలిటీ ఇచ్చారండి.
అలా ప్రత్యేకమైన కౌంటర్లు పెట్టలేదు. ఒకసారి మాత్రం పెట్టాము. తర్వాత.
ఏలూరు జిల్లాలో ఎంతో చరిత్ర కలిగిన రెడ్ క్రాస్ సంస్థను భ్రష్టు పట్టించేలా మాజీ జిల్లా చైర్మన్ మామిలపల్లి జయప్రకాష్ పై విచారణ చేసి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ఈరోజు జిల్లా కలెక్టరేట్ వద్ద అంబేద్కర్ యువజన సంఘాల ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా దళిత నాయకులు జాలా బాలాజీ మాట్లాడారు. కరోనా సమయంలో రెడ్ క్రాస్ సొసైటీ చైర్మన్ గా ఉన్న జయప్రకాష్ పద్నాలుగు వందల కోట్లకు పైగా అవినీతి చేశారని, దీనిపై జిల్లా కలెక్టర్ విచారణ చేసి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని తెలియజేశారు. అయితే పూర్తి స్థాయిలో విచారణ జరిపితే కోట్లాది రూపాయల కుంభకోణాలు బయటపడతాయని తెలిపారు. కార్యక్రమంలో పలువురు దళిత నాయకులు పాల్గొన్నారు.
వెంటనే అక్రమాలు చేసిన జేపీని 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 వెంటనే. అంబేద్కర్ యువజన సంఘం కార్యదర్శిని ఈరోజు రెడ్ క్రాస్ సొసైటీ లోగడ ప్రెసిడెంట్ అయిన జేపీ గారి మీద విచారణ చేయాలని కలెక్టరేట్కి వచ్చాం. ఆయన అనేక అక్రమాలు చేయడమే కాకుండా రెడ్ క్రాస్ సొసైటీ సొమ్ముని పద్నాలుగు వందల కోట్ల రూపాయలు దోచేశారు. లోగడ ఎమ్మెల్యే గారు ఈయన కలిసి. అలాగే కరోనా మహమ్మారి వచ్చినప్పుడు కరోనా కిట్ల పైన, కరోనా మీద వచ్చిన మందులు, రెడీమేడ్ ఇంజక్షన్లు కూడా అధిక రేట్లకు అమ్ముకుని కోటాను కోట్లు సంపాదించుకున్నారు. పేద ప్రజలకు ఇవ్వాల్సిన భోజనాన్ని కూడా ఇరవై రూపాయలు భోజనాన్ని నూట ఇరవై రూపాయలు వసూలు చేసి ఈ జిల్లా కాక ఇతర జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా అది ఒక టీమ్ గా ఏర్పాటు చేసి వాలంటీర్ని ఏర్పాటు చేసుకుని వాళ్ళందరితో భూదండా లాగా ఈ కరోనా దండా చేశారు. అలాగే కరోనాలో అనేక మంది సంస్థల దగ్గరికి వెళ్ళి పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్ దగ్గరికి వెళ్ళి ఒక టీంని తయారు చేసి దందా ప్రభుత్వానికి ఎన్నో కోట్లు దోచేశారు. అలాగే కరోనాలో కిట్లు కూడా ఒక లక్ష్మారిపేటలో గొడవలో దోచేసి అన్ని అధిక రేట్లు అమ్ముకుంటమే కాకుండా అనేక అక్రమాలకు పాల్పడ్డారు. పేదవాడికి అందాల్సిన చిరంజీవులైనా కరోనా కిట్లైనా ఇవన్నీ దోచేసుకుని అమ్మేసుకున్నారు. ఇదెక్కడ న్యాయం అండి? ఆరోగ్య శాఖ మినిస్టర్ అనారోగ్య శాఖ మినిస్టర్ అయిపోయాడు. ప్రజలందరినీ ప్రజలందరినీ పేద ప్రజలందరినీ మృతులకి చావు కారణం ఆళ్ళనాని గారు అని చెప్పి మేము తొక్కేస్తాం. ఈ ఇద్దరు కలిసి ఏలూరు దోచేశారు. ఒక హాస్పిటల్ కట్ల ఒక పేషెంట్ కి ఏ విధమైన ఫుడ్ కూడా ఇవ్వకుండా అనేక అక్రమాలు చేశారు. దీనికి కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చి తగు విచారణ చేయాలని కోరుకుంటాం. అలాగే మన హోమ్ మినిస్టర్ గారు కూడా కలిసి లోక్సత్తాలో కలిసి ఈ బయట ఈ పద్నాలుగు వందల కోట్లు బయట బండారం బయట పెడతాం. అలాగే పేద ప్రజలకు అందాల్సిన రెడ్ క్రాస్ ఎంతో ప్రపంచ వ్యాప్తంగా ఉన్న రెడ్ క్రాస్ ని కూడా రెడ్ కార్పొరేట్ దోసేశారు. రెడ్ కార్పొరేట్ దోసేశారు. వీళ్ళందరూ వందల కోట్లు దోసేశారు. అసలు అవినీతిమయం అయితే వీళ్ళు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి కల్పించుకుంటే గానీ ఈయన తీయడానికి అంత హక్కు లేకుండా చేశారంటే ఎంతవరకు దోసేశారో. ఈ ఆరోగ్య శాఖ మినిస్టర్ కూడా ఈ జేపీ గారు కూడా మేము అంబేద్కర్ యువజన సంఘం ద్వారా
మరొకసారి కాపులు తమ ఐక్యత చాటుకున్నారు. అన్ని మండలాల నుంచి కాపు నాయకులు స్వచ్ఛందంగా వచ్చి చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ ని కలిసి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. చింతలపూడి ఏఎంసీ కాపులకు కేటాయించాలని ఏకాభిప్రాయంతో తీర్మానం చేసి దానిని ఎమ్మెల్యేకి అందజేశారు. ఎన్నికల ముందు జనసేన ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఏఎంసీ జనసేనకు ఇవ్వాలని డిమాండ్ ఇప్పుడు తెర మీదకు వచ్చింది. ఆశావాహులు చాలా మంది ఉన్నప్పటికీ ఏఎంసీ మాత్రం అన్ని రకాలుగా అర్హత ఉన్న నాయకులు జనసేన మండల పార్టీ ప్రెసిడెంట్ చిదరాల మధుబాబుకి ఇవ్వాలని కాపు జేఏసీ కోరటం జరిగింది. ఏదేమైనా ఏఎంసీ జనరల్ లీడర్ మధుకి వస్తుందని జనసేన కార్యకర్తలు, కాపు నాయకులు భావిస్తూ ఉన్నారు. దీనికి ఎమ్మెల్యే కూడా సానుకూలంగా స్పందించారు.
కాదు, కీలక పదవులు మీయేగా.
మా చంద్రపూడి మా చంద్రపూడి కాన్స్టిట్యున్సీలో ఆయన మా చంద్రపూడి కాన్స్టిట్యున్సీలో యాభై ఐదు వేలు నుంచి అరవై వేలు ఓట్లు.
అందరూ రాలేదు, ఇంకా అందరూ పెట్టలేదు.
కొద్దిగా వెనక్కున్నాడు బాబాయ్ రాధాకృష్ణ గారు, మీరు కొద్దిగా
బాబు అరవై రెండు వేలు పిలిస్తే మాట్లాడు. అరవై రెండు వేలు ఉంటుంది. మా సామాజిక వర్గం అనేది మేము విజయంలో కీలక పాత్ర. మేము గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ మేము వహిస్తున్నా సరే మమ్మల్ని తక్కువగా చూస్తున్నారు. ఈసారి మీ ఆధ్వర్యంలో, ఎందుకంటే మీరు యంగ్ లీడర్ కాబట్టి యువకులుగా మాకు ఒక మంచి అవకాశం కల్పిస్తే మీతో మా కాపులందరూ కూడా మీతో పాటు చివరి వరకు మా ప్రయాణం ఉంటుంది సార్. దాంతోపాటు మా కాపు కాపు పెద్దలందరూ మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు మా మాలో గురించి మా గురించి ఆలోచిస్తారని మేము అనుకుంటున్నాం.
ధర్మాన్ని పరిగణలో
యువకులకి ఇవ్వండి అని మా కోరిక. ఒకసారి అలా పెట్టండి, అలా పెట్టండి. ఓకే సార్,
చింతలపూడి కాన్స్టిట్యున్సీలో అరవై రెండు వేలు ఓట్లు ఉన్నాయి. అరవై రెండు ఓట్లలో మేము కోరుకునేది ఏంటంటే ఏఎంసీ మా కాపులకు ఇవ్వాలని కోరుకుంటున్నాం. జనసేన పార్టీలో చంద్రబాబు యంగ్ కుర్రోడు, మేమంటే పెద్ద మాకు వయసు అయిపోతుంది కుర్రోడు, రేపు పొద్దున్నే కాన్స్టిట్యున్సీలో అందరినీ కలుపుకెళ్ళి ఆధ్వర్యంలో ఆయన ఉండి మీ సహకారంతో పనిచేయాలన్న ఆలోచనలో అతను ఉన్నారు సార్. అతనికి ఏఎంసీ చైర్మన్ ఇస్తారని మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్.
మీ అందరూ ఏకైక్యంగా వచ్చాము తమ దగ్గరికి. మీ ఆ పని పూర్తి చేసి పెడతారు, మాకు అదే కావాలి.
ముందుగా ఇక్కడికి వచ్చిన కాపు కుటుంబ సభ్యులందరూ కూడా నా యొక్క ధన్యవాదములు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంట్రెస్ట్ ని వచ్చి ఇస్తున్నారు రెజ్యూమే పరంగా, ఏఎంసీ కానివ్వండి లేకపోతే వేరే పదవి గురించి. సో అదే ప్రాసెస్ లో మధు కూడా వచ్చి మరి ఇక్కడ ఇవ్వడం జరిగింది ఏఎంసీ. మధు బాగా వర్క్ చేశాడు జనసేన తరపు నుంచి. అలాగే మధు కాకుండా చాలా చాలా మంది కూడా బాగా కష్టపడ్డారు. అటు జన సైనికులు, తర్వాత వీర మహిళలు అందరూ కూడా బాగా కష్టపడ్డారు. ఇప్పుడు ఇలాంటి పదవులన్నీ కూడా హైకమాండ్ లో కూడా వాళ్ళు రివ్యూ చేస్తున్నారు. ఎందుకంటే ఈ
టి నర్సాపురం మండలం అబ్దుల్లాపురం గిరిజన గ్రామానికి ఈ రోజు పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు సందర్శించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు సమస్యల్ని వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గ్రామంలోని వాటర్ ట్యాంక్ లీకేజీని అరికట్టి ప్రజలకు మంచినీరు అందించాలని అధికారులకు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మండల ప్రెసిడెంట్ కడప నాగరాజు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అలాగే అలాగే. ఇప్పుడు ఇక్కడ వాటర్ ప్రాబ్లం బాగుంది. రోడ్ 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 అంట ఎన్ఆర్ఐ. ఒకసారి చూసి దాన్ని ఎస్టిమేషన్ వేస్తారా? ఓకే ఓకే, రేపు రండి.
వారం రోజుల నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు వీళ్ళందరూ కూడా కంప్లైంట్ చేస్తున్నారు. మా గ్రామంలో కరెంట్ లేదు, మా గ్రామంలో వాటర్ లేదు, సీసీ అదే రోడ్లు లేవు. ఇలాగా పదే పదే వచ్చి కంప్లైంట్ చేస్తుంటే మేము ఒకసారి వచ్చి విజిట్ చేసి ఈ సమస్యని వెంటనే అధికారులు తీసుకెళ్ళి పరిష్కరిస్తామని వాళ్ళకి చెప్పడం జరిగింది. అదే వాళ్ళు చెప్పాము. అదే రీతిగా ఈరోజు ఇక్కడ అని తర్వాత ఈ కృష్ణాపురం దగ్గర అక్కడ కూడా కరెంటు కూడా లేని పరిస్థితులు గిరిజనులు ఉన్నారు. దానిపై కూడా ఇక్కడ అధికారులకి అసలు వివరం తెలుసుకుందామనే దిశగా నేను ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ఈరోజు నియోజకవర్గంలో నిజంగా ఎంత దురదృష్టం అంటే అర్ధరాత్రి పన్నెండు గంటలు కూడా కంప్లైంట్స్ తీసుకుని వస్తున్నారు. అంటే ఈ ఐదేళ్లలో ప్రజలందరూ కూడా ఎప్పుడు ఈ ప్రభుత్వం మారొద్దని, వైసీపీ ప్రభుత్వం మారొద్దనే ఒక వ్యతిరేకతతో ఉన్నారు. ఈరోజు నాకు రాత్రి పన్నెండు గంటలు కూడా అది వాళ్ళు సమస్యలు తీసుకుని వస్తుంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. తప్పకుండా మేము ఏదైతే ఎన్డీఏ కూటమి గెలిస్తే మేము మీకు సీసీ రోడ్లు కానీ, అలాగే మెయిన్ తార్ రోడ్లు కానీ, నిరుపేదల ఇల్లు కానీ, మంచినీరు వ్యవస్థని ప్రతి ఒక్కరికి అందించే విధంగా మేము ఆ రోజు హామీ ఇచ్చాము. ఆ హామీని ఈరోజు ప్రభుత్వం వచ్చింది కాబట్టి తప్పకుండా వాటిని నెరవేర్చే విధంగా.
ఏలూరు నగరంలోని బడేటి క్యాంపు కార్యాలయంలో దివంగత నేత మాజీ ఎమ్మెల్యే బడేటి బుజ్జి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా శాసనసభ్యులు చంటి మాట్లాడారు. బడేటి బుజ్జి ఆశయాలకు అనుగుణంగా నగరంలో ప్రతి కార్యకర్త ఆచరించాలని తెలియజేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏలూరు నగరంలోని టీడీపీ కార్యకర్తలు అంతా ఏ విధంగా అయితే పనిచేశారో అదే విధంగా ఇప్పుడు అంతకుమించి పనిచేయాలని తెలియజేశారు. ఆయన ఏలూరు నగరానికి చేసిన సేవలు ప్రజల గుండెల్లో నిలిచిపోతాయని తెలియజేశారు. మహిళా కార్యకర్త తవ్వ అరుణ్ కుమారి మాట్లాడుతూ నగరంలోని మహిళలకు దివంగత నేత మాజీ ఎమ్మెల్యే బడేటి బుజ్జి ఆదర్శప్రాయంగా నిలిచారని తెలిపారు.
జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, జోహార్ ఇండియా.
ఈరోజు బడేటి బుజ్జి గారి అరవై జయంతి సందర్భంగా అశేష జనవాహిని ఒక పండగలాగా ఈ రోజు ఇక్కడ చేసుకున్నారంటే జనాల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించిన బడేటి బుజ్జి గారికి అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ కూడా ఆయన ఒక మహనీయుడు, అందరి గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిపోతారు. ఆయన ఏ రోజు ఆయన కోసం, ఆయన కుటుంబం కోసం ఆలోచించకుండా అనుక్షణం ప్రజల కోసం, ఆయన చుట్టూ తిరిగే కార్యకర్తల కోసం పనిచేస్తూ తెలుగుదేశానికి అత్యధికమైన పేరు తీసుకొచ్చిన బడేటి బుజ్జి గారు ఈ రోజు ఆయన పేరు చెప్తే ఆయన ఆకాశం ఎత్తుగా ఎదిగారు, మా అందరి గుండెల్లో ఉన్నారు అంటే చనిపోయినప్పటికీ అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే బడేటి బుజ్జి గారి జయంతి రోజు జరుపుకున్నందుకు ఒక రకంగా బాధాకరంగా ఉన్న అలాంటి వ్యక్తికి నివాళులర్పించడం మా అదృష్టంగా భావిస్తూ ఎన్ని జన్మలు ఎత్తినా ఇలాంటి నాయకుడిని చూడలేము, ఎన్ని తరాలు వచ్చినా సరే ఇలాంటి నాయకుడిని మనం ఎక్కడా కూడా అలాంటి పేరు విన్నాము. అదే నాయకత్వాన్ని, అదే సేవాభావాన్ని మరి ఈ రోజున బడేటి చంటి గారు తీసుకుని కార్యకర్తలు అందరికీ అండగా ఉండి మరి మమ్మల్ని అందరినీ సొంత కుటుంబంలో చూసిన.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు బడేటి బుజ్జి గారి అరవైవ జయంతి సందర్భంగా మన పార్టీ ఆఫీస్ లో ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఎనలేని సేవలు అందించారు. ఎంతో మందికి ఉపయోగకరమైన సేవలు అందించి అందరి మన్ననలు పొంది అందరి గుండెల్లో కూడా చిరస్థాయిగా నిలిచిపోయిన ఆయనకి మరొకసారి ఘన నివాళులు అర్పిస్తూ, అదే విధంగా అదే బాటలో మనం బడేటి చంటి గారు ఎన్నో కార్యక్రమాల్లో స్పీడ్ గా చేస్తూ అందరికీ చాలా తక్కువ టైంలోనే ఎక్కువగా మనల్ని అందుకున్నారు. బడేటి చంటి గారికి కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నాం.
ఏలూరు నగరంలో ఫ్లాష్ సంస్థ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే బడేటి బుజ్జి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఫ్లాష్ సంస్థ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి మాట్లాడారు. ఏలూరు నగర ప్రజల గుండెల్లో బడేటి చంటి ఎల్లప్పుడూ చిరస్థాయిగా ఉంటారని తెలియజేశారు. బడేటి బుజ్జి అన్న ఏ విధంగా అయితే నగర ప్రజల మనస్సులో నిలిచిపోయారో అదేవిధంగా తాను పనిచేసే ప్రజల మనిషిని అనిపించుకుంటానని తెలియజేశారు. నగరంలోని టీడీపీ కార్యకర్తలు తనకు ఏ విధంగా సపోర్ట్ చేశారో తనకు తెలుసునని, వారందరి గుండెల్లో నిలిచిపోయే విధంగా తాను పనిచేస్తానని, ఎమ్మెల్యే పదవి ప్రజల నుంచి వచ్చిందని, అటువంటి తాను ఏ కార్యకర్త పిలిచినా ఇంటికి వచ్చి ఆప్యాయంగా పలకరిస్తారని అందరి మధ్య స్పష్టం చేశారు.
జోహార్ బడేటి బుచ్చన్న, జోహార్ బడేటి బుచ్చన్న. చింతని చేతుల మీదుగా ఇది మనం ప్రతి సంవత్సరం ఇలా పంచుతూనే ఉన్నాం. ఏ కార్యక్రమం ఏ ఇబ్బంది ఏర్పడినా అలాగే విద్యార్థుల చేతుల మీదుగా చాలాసార్లు జరుపుకున్నాం మనం, జరుపుకుంటున్నాం. అందుకోవచ్చు. ఎక్కడ కనపట్లేదు.
And I believe this is happening because of our
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మా అన్న మాజీ ఎమ్మెల్యే బడేటి బుజ్జి గారి మరి ఆ అభిమానులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఆయన బతికున్న రోజు కూడా అందరికీ ఏ విధంగా అయితే అందరి గుండెల్లో ఉన్నారో, చనిపోయినా కూడా అందరి గుండెల్లో ఉండేటట్టుగా అందరికీ కూడా పనిచేసి పెట్టడం జరిగింది. అలాగే అత్యంత ఆప్తులు, మరి ఫ్లాష్ టీమ్ కి అత్యంత ఆప్తులుగా ఉంటూ మరి ఏదైతే వాళ్ళు ఏం చేసినా సరే దానికి సహకరించుకుంటూ వెళ్ళారు. వాళ్ళిద్దరికీ ఉన్న అనుబంధం కూడా అటువంటిది. అలాగే మరి దాని కొనసాగింపుగా మరి ఆయన ఆశయాన్ని మరి బరువైనప్పటికీ కూడా భుజాలు ఎత్తుకుని మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా మీ అందరి అభిమానాన్ని చూరగొని, అలాగే ఫ్లాష్ సంస్థ కూడా మరి నా విజయోత్సవంలో వాళ్ళ వంతు కూడా వాళ్ళు పాలు పంచుకొని మరి బుజ్జి గారి మీద ఉన్న అభిమానాన్ని చూరగొన్నాం. అలాగే వాళ్ళకి జరిగిన నష్టాన్ని కానీ, ఏదైతే వాళ్ళకి జరిగిన అవమానం కానీ మళ్ళీ తిరిగి బుజ్జి గారిని స్మరించుకుంటూ వాళ్ళకి అప్పచెప్పవలసిన బాధ్యతను నా మీద వాళ్ళందరూ కూడా పెట్టారు. రేపు మరి అది ఏదైతే మరి అందరికీ సేవ చేసి అందరికీ ఉపయోగపడేది ఏదైతే కూలగొట్టారో దాన్ని రేపు ఉదయం పది పదకొండు మధ్యలో నేను వచ్చి సందర్శించి అక్కడ దాని నిమిత్తం నేను మాట్లాడటం జరుగుద్ది. మరి ఈ రోజున బుజ్జి గారికి మరి ఘనంగా నివాళులు అర్పించుకుంటూ మరి ఏదైతే ఆత్మీయతకి మారుపేరు.
ఆంధ్రప్రదేశ్ గౌరవ రాష్ట్ర డీజీపీ కమాండేషన్ డెస్క్ అవార్డు రెండు వేల ఇరవై రెండు పురస్కరించుకుని ఏలూరు జిల్లాలో పనిచేస్తున్న ఏలూరు జిల్లా ఎస్పీ శ్రీమతి డి మేరీ ప్రశాంతి వారికి డీసీఆర్పీలో పనిచేస్తున్న ఏఎస్ఐ రమేష్ బాబు, ఏలూరు డీఎస్పీలో పనిచేస్తున్న హెడ్ కానిస్టేబుల్ సత్యనారాయణ, ఏలూరు సిసిఎస్ లో పనిచేస్తున్న లక్ష్మణ్, మహిళా head constable Venkata Ramana, constable N Balakrishna, L Lakshminarayana, constable M బాలకృష్ణలకు ప్రతిష్టాత్మక అవార్డు పొందిన నేపథ్యంలో ఈ అవార్డు ఏలూరు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో జిల్లా ఎస్పీ యొక్క చేతుల మీదుగా అవార్డును అందజేసి సిబ్బందిని అభినందించారు.
M Lakshmanarao sir.
సాంబ ఓపెన్ చేసాను, అవి ఓపెన్ చేయి ఫినిష్లో
M V
madam ఇటు
N Balakrishna.
చూసి.
K Lakshminarayana.
M Balakrishna, M Venkataramana. Certificate. Okay sir.
Eluru జిల్లా జంగారెడ్డిగూడెం నందు ప్రపంచ పేపర్ బ్యాగ్స్ డే సందర్భంగా స్థానిక న్యూఢిల్లీ పబ్లిక్ స్కూల్ విద్యార్థులు ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో జంగారెడ్డిగూడెం ఎస్ఐ జ్యోతి బసు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. విద్యార్థిని విద్యార్థులు స్వయంగా తయారు చేసిన పేపర్ బ్యాగులను ఆయన అభినందించారు. ఈ పేపర్స్ తో తయారు చేసిన తప్పులు మరియు బ్యాగులు జంగారెడ్డిగూడెం పట్టణంలో మరియు బస్టాండ్ ఆవరణలో పంచిపెట్టారు. వీటి ద్వారా ప్రజలందరూ పేపర్ బ్యాగులను ఉపయోగిస్తూ ప్లాస్టిక్ వాడకాన్ని నిరోధించి మానవ ఆరోగ్యాన్ని, భూమి యొక్క సారాంశాన్ని, ప్రపంచ శాంతిని కాపాడాలని పిలుపునిచ్చారు. కార్యక్రమాన్ని నిర్వహించిన చిన్నారుల్ని అభినందించారు.
ఈ రోజు ప్రపంచ పేపర్ బ్యాగ్స్ డే ఈ సందర్భంగా మన జంగారెడ్డి పట్టణంలో గల న్యూఢిల్లీ పబ్లిక్ స్కూల్ వారు ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఆ యొక్క విద్యార్థి విద్యార్థులు వాళ్ళు సొంతగా తయారు చేసిన ఈ పేపర్స్ తో తయారు చేసిన బ్యాగ్స్, కప్స్ ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. ఇక్కడ జంగారెడ్డిగూడెం పట్టణంలో మరియు బస్ స్టాండ్ లో పంచిపెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే మన యొక్క ఆరోగ్యం, మన యొక్క ప్రపంచం యొక్క శాంతి, ఈ యొక్క భూమి యొక్క ఎర్త్ దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన ప్రజలపై ఉంది. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క చిన్నారులు చేసిన ఈ యొక్క కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క ప్రపంచ పేపర్స్ బ్యాగ్ డే సందర్భంగా ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ ని ప్లాస్టిక్ ని విడనాడాలి. ఈ యొక్క పేపర్ బ్యాగ్స్ తో మనం మనుగడ కలగ ఉంది. దీనివల్ల ప్లాస్టిక్స్ వల్ల మన యొక్క జీవన విధానానికి, పక్షులకు కానీ, ఈ యొక్క జంతువులకు కానీ, ఇంకా వన్య ప్రాణికి కానీ ఏదైనా సరే ప్రతి ఒక్క పౌరుడికి కూడా, ప్రతి ఒక్క మన మానవ జాతి అంతా కూడా ఈ యొక్క ప్లాస్టిక్ తో నాశనం అయిపోతా ఉంది సమాజం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దాన్ని తొలగించాలి. ఈ యొక్క ప్లాస్టిక్ భూమిలో ఎక్కువ ఎక్కువ సంవత్సరాలు కూడా దాన్ని దాంట్లో ఉండి ఉండిపోదు, అది ఎర్త్లో కలిసిపోదు. ఈ యొక్క ఇదే పేపర్ అయితే వెంటనే ఈ భూమిలో కలిసిపోయి మనకి మన యొక్క ప్రపంచ శాంతికి, మన యొక్క వాతావరణానికి అనుకూలంగా ఉండి వెంటనే భూమిలో కలిసిపోయి మనకి ఏ విధమైన సమస్యలు రాకుండా, ఆరోగ్య సమస్యలు రాకుండా కాపాడుతుంది. కాబట్టి ప్రియ ప్రజలారా, మీరందరూ కూడా ఈ చిన్నారులు చేసిన ఈ యొక్క సాహసాన్ని మీరందరూ చూడాలి. అట్లాగే మీకు తెలిసిన వాళ్ళందరూ కూడా చెప్పాలి. చెప్పి ప్రతి ఒక్కరు కూడా సాధ్యమైనంత వరకు ఈ యొక్క ప్లాస్టిక్ విధానాన్ని స్వస్తి చెప్పి పేపర్తో ఏదైతే చేసిందో ఆ వాటికి మనం మద్దతు పలకాలి. వాటిని సంపూర్ణంగా వాటిని మనం స్వాగతించి మన యొక్క రాబోయే కాలంలో మనకు మానవ జాలి అంత మన మానవ జాతి అంతా కూడా చక్క మంచి మనుగడ కోసం, మంచి ఆరోగ్యం కోసం, ప్రపంచ శాంతి కోసం ప్రతి ఒక్కరూ ఈ యొక్క క్యాన్సర్.
ఆంధ్రప్రదేశ్ పర్యాటక అభివృద్ధి సంస్థకు చెందిన భవానీ ఐలాండ్ లో గత ఏడు సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి sweeper, security guard, battery car డ్రైవర్లుగా విధులు నిర్వహిస్తున్న కత్తిరా శెట్టి రవిబాబు కుమారుడు అనిల్ కుమార్, రవీంద్రలు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. మే ఒకటి రెండు వేల ఇరవై మూడున ఐదుగురు గుప్పెట్లో భవానీ దీపం, బక్క చిక్కుతున్న భవానీ దీపం అనే ఆర్టికల్స్ పేపర్లో రావటం జరిగిందని తెలిపారు. ఈ ఆర్టికల్ కి మాకు ఎటువంటి సంబంధం లేనప్పటికీ మీ ఆపకోసం ఎంప్లాయీస్ దగ్గర డబ్బులు తీసుకున్న విషయం మరియు భవానీ ఐలాండ్ లో విషయాలు మీకు మాకు తప్ప ఎవరికి తెలియదు. మరి ఈ ఆర్టికల్ ఎలా వచ్చిందని మాపై సివిల్ ఏఈ శశికుమార్ మరియు ఎలక్ట్రికల్ ఏఈ సంసుద్దీన్లు మాపై వ్యక్తిగతంగా కక్ష పెట్టుకుని అసభ్యకరమైన మాటలతో శారీరకంగా మానసికంగా మమ్మల్ని గురి చేశారని తెలియజేశారు. ఈ ఘటనపై టూరిజం మంత్రి కందుల దుర్గేష్, టూరిజం సీఈఓలు సమగ్ర విచారణ జరిపి నిజానిజాలు తెలపాలని, రవిబాబు కుటుంబంలో ఒకరికి ఉద్యోగం మరియు అందరికీ ఉద్యోగాలు ఇప్పించవలసిందిగా కోరుతున్నట్లు తెలిపారు. లేనిచో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్ కి, మంత్రి లోకేష్ కి వినతి పత్రం అందజేస్తామని తెలిపారు. కార్యక్రమంలో సహచర ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
నేను భవానీ ఐలాండ్లో బ్యాటరీ కార్గా డ్రైవర్గా విధులు నిర్వహించేవాడిని. నాతో పాటు కూడా చాలా మంది ఎంప్లాయీస్ కూడా ఉన్నారు, పదకొండు మంది ఎంప్లాయీస్. మా అందరిని కూడా డిసెంబర్లో పద్దెనిమిదో తారీఖున అందరినీ తీసేయడం జరిగింది. అది కూడా ఏంటంటే ఈ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ చూసి కాంట్రాక్ట్ ఏఈ అయిన శశికుమార్ శంషుద్దీన్ వీళ్ళు ఈ ఇందులో వివరంగా వాళ్ళు చేసే అక్రమ విషయాలు మొత్తం కూడా బయటపడడం జరిగింది. సో దీని మీద కక్షపూరితంగా మేమే ఈ సమాచారం లీక్ చేసుకుని వాళ్ళు భావించి మా మీద కక్షపూరితంగా పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో తొలగించడం జరిగింది. దాంతో మేమందరం కొంతమంది కోర్టు దగ్గర కేసు వేయడం కూడా జరిగింది, పోలీస్ స్టేషన్ దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. అనేక రకాలుగా మా దారిలో మేము పోవడం కూడా జరిగింది అనమాట. కానీ వీళ్ళ నాన్నగారు ఎవరైతే ఉన్నారో వెంకటేశ్వర రఘుబాబు గారు, ఆయన కూడా భవానీ ఐలాండ్లో ఆయన సెక్యూరిటీ విధులు నిర్వహించిన అనేక విధుల్లో కూడా ఆయన పాల్పంచుకోవడం జరిగిందనమాట. అంటే ఏఈ శంషుద్దీన్ శశికుమార్ ఆదేశాల మేరకు వేరే వేరే విధులు కూడా నిర్వర్తిస్తూ ఉంటారు. ఆయన కూడా అలాగే తొలగించడం కూడా జరిగిందనమాట మిస్కాండక్ట్ కింద. సో ఆయన ఆ రకంగా అంటే జాబ్ పోయిన కానీ మానసికంగా ఇబ్బంది పడుతూ మరియు శారీరకంగా అంటే ఎక్కడికి వెళ్ళినా సరే దొంగ అని మొదలు పట్టడంతో ఎక్కడ పని దొరకపోవడంతో తీవ్ర ఒత్తిడికి గురై ఆయన మనం మరణించడం జరిగింది అనమాట. ఇప్పుడు కుటుంబాన్ని పెద్దలు కోల్పోయిన వీళ్ళ కుటుంబానికి గవర్నమెంట్
ప్రెస్ వారికి, పత్రికా వారికి నమస్కారం. నా పేరు అనిల్ కుమార్, మా నాన్నగారి పేరు కత్తిశెట్టిరావు గారు. ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్ ప్రభుత్వ పర్యాటక
మా తీసి.
చెప్పండి, కంటిన్యూ.
ఆంధ్రప్రదేశ్ పర్యాటక సంస్థ అయినటువంటి భవానీ ద్వీపంలో మా నాన్నగారు ఏడు సంవత్సరాల నుండి అందులో ఉద్యోగం చేస్తున్నారు. ఆయన నిర్వహిస్తున్న బ్యాటరీ కార్ డ్రైవర్గా, టికెట్ కార్మికులుగా, స్వీపర్గా, అనేక సెక్యూరిటీ గార్డ్గా అనేక అన్ని పనులు చేస్తున్నారు. వారు ఒకసారిగా వారిని ఒకసారిగా ఉద్యోగంలో తీసేయడం వల్ల మానసికంగా చాలా ఇబ్బంది పడ్డారు.
వెనకాల గోల్ చూడు,
అనారోగ్యంగా
అంతేనా?
శశికుమార్ శశికుమార్ వారి ఒత్తిడి వల్ల బాగా మానసికంగా ఇబ్బంది పడ్డారు.
అదే.
న్యాయం జరగాలి మాకు. అందులో ఉద్యోగం కానీ ఆర్థికంగా కానీ ఏదైనా న్యాయం జరగాలి.
శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం ఇంద్రకీలాద్రి విజయవాడ శ్రీ అమ్మవారి దర్శనార్థం ఆలయానికి మధ్యప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ డి వెంకటరమణ కుటుంబంతో కలిసి విచ్చేశారు. వీరికి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. శ్రీ అమ్మవారి దర్శనం కల్పించిన ఆలయ కార్యనిర్వహణ అధికారి కెఎస్ రామారావు అనంతరం వీరికి ఆలయ వేద పండితులచే వేదాశీర్వచనం అందజేశారు. అమ్మవారి ప్రసాదం, శేషవస్త్రం, చిత్రపటాన్ని ఆలయ ఈవో అందజేయడం జరిగింది.
అశ్వజిత్యో యో అశ్వజిదశ్వజిత్యః అశ్వజిత్యశ్వాజితో యయతేజః ధనం పశుం బహుపుత్రలాభం సంవత్సరం.
అక్కడే.